పంతొమ్మిది వందల ఎనభై ఆగస్టు ఎనిమిదిన విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం చుట్టాలున్నారు జాగ్రత్త. superstarkrishna ద్విపాత్ర అభినయం చేసిన ఈ చిత్రంలో అందాల తార శ్రీదేవి, కవిత కథానాయకులుగా అలరించారు. ఎం బాలయ్య కథనందించి సమర్పించిన ఈ చిత్రాన్ని ఆలపర్తి సూర్యనారాయణ, మన్నా వెంకట్రావు నిర్మించారు. బివి ప్రసాద్ దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి ఎంఎస్ విశ్వనాథన్ సంగీతం ఒక ఎసెట్గా నిలిచింది. అప్పట్లో చుట్టాలున్నారు జాగ్రత్త ఎక్కడెక్కడ విడుదలైంది, ఎక్కడెక్కడ అర్ధ శతదినోత్సవం, శతదినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రిలీజ్ అయిన థియేటర్లు Vijayawada Alankar Seshamahal, Guntur Saraswati picture palace Harihara Mahal, Visakhapatnam Sangeet Sri Suryanarayana theatre, Rajahmundry Ganga theatre Sai Sri talkies, Kakinada Sridevi palace talkies, Eluru Vedaraj talkies, Gopalakrishna talkies, Machilipatnam Radhika theatre, Tenali Rajyam picture palace A T talkies, Nellore Madhav talkies, Ongole Tulasiram paradise, Bhimavaram Padmalaya pictures palace, Tadepalligudem Ram Tulasi theatre, Srikakulam Srinivas Mahal, Gudivada Bhaskar talkies, Anakapalli Satyanarayana talkies, Narasaraopet Eshwar Mahal, Anantapur Triveni talkies, Kurnool Navrang, Ballari royal group, Kadapa Balaji Lakshmiganga, Hyderabad Navrang talkies, Apsara Sangam, Ameerpet Sesh Mahal, Secunderabad Manju, Chilkalguda Sridevi theatre, Warangal Girija picture palace, Hanamkonda Vijaya talkies, Khammam Vinod deluxe మరియు కరీంనగర్ వెంకటేశ్వర టాకీస్. ఇప్పుడు యాభై రోజులాడిన కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ అలంకార్, గుంటూరు శ్రీ సరస్వతి, వైజాగ్ సంగీత్, నెల్లూరు మాధవ్, కాకినాడ శ్రీదేవి, రాజమండ్రి నాగదేవి, ఏలూరు వేదరాజ్, మచిలీపట్నం రాధిక, ఒంగోలు రామతులసి, భీమవరం పద్మశ్రీ, నరసరావుపేట ఈశ్వర్ మహల్, హైదరాబాద్ సంగం మరియు తిరుపతి కర్నూలు. యాభై రోజుల నాటికి విజయవంతంగా అత్యధిక కలెక్షన్లతో నడుస్తున్న థియేటర్లు తణుకు పద్మశ్రీ, చిలకలూరిపేట శ్రీనివాస్, అమలాపురం వెంకటేశ్వర, నల్గొండ వెంకటేశ్వర, భద్రాచలం విజయ్ భాస్కర్, కొత్తగూడెం దుర్గా కళామందిర్, నిజామాబాద్ జయలక్ష్మి మరియు లాల్పేట రామ్ థియేటర్. వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే డైరెక్ట్గా హండ్రెడ్ డేస్ సెంటర్లు ఐదు కేంద్రాలు: విజయవాడ అలంకార్, విశాఖపట్నం సంగీత్, గుంటూరు శ్రీ సరస్వతి, ఒంగోలు తులసిరామ్, హైదరాబాద్ సంగం మధ్యాహ్నం ఆటతో ఐదు కేంద్రాల్లో డైరెక్ట్గా వంద రోజులు ఆడింది. ఇక షిఫ్ట్లపై వంద రోజులు ఆడింది ఎన్ని కేంద్రాల్లో చూద్దాం. రెండు కేంద్రాల్లో షిఫ్ట్లపై వంద రోజులు ఆడింది. Rajahmundry Raj picture palace, Kakinada Lakshmi talkies. ఇవండి చుట్టాలున్నారు జాగ్రత్త రిలీజ్ అయిన థియేటర్లు, వంద రోజులు యాభై రోజులు ఆడిన థియేటర్లు. Thank you for watching Venkat Talks.